మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. 37వ సంకీర్తన 8 నుండి 15 చరణాలు ధ్యానం చేసుకుందాం. దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమం కలిగి సుఖించెదరు అని 11వ చరణంలో రాయబడి ఉంది. అదే భావాన్ని ప్రభు కూడా వ్యక్తీకరించాడు. మత్తయి 5:5లో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని వ్రాయబడి ఉంది. సాత్వికము బలహీనత కాదు. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని పేరు పొందాడు. అయినప్పటికీ అతడు ఫరో ఎదుట ధైర్యంగా నిలబడి ఇశ్రాయేలు ప్రజలను ముందుకు నడిపించాడు. ఆయా సమయాల్లో అతడు తీర్పు తీర్చాడు. అలాగే మన ప్రభు అయిన యేసు కూడా ఇలా అన్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. కానీ యేసు బలహీనుడు కాదు. ఒకసారి ఆయన ఒక కొరడా తీసుకొని దేవాలయంలోనికి వెళ్ళి దేవుని మందిరాన్ని శుద్ధి చేశాడు. ఆయన బలహీనుడు కాదు, కానీ ఆయన సాత్వికుడు. సాత్వికత అంటే అదుపులో ఉన్న అధికారం, ప్రజలను నలగగొట్టగల అధికారం, శక్తి మోషేకు ఉన్నప్పటికీ అతడు అలా చేయలేదు. దేవుడు తనను నడిపించి తనలో క్రియ జరిగించిన ప్రకారం అతడు తన అధికారాన్ని ఉపయోగించాడు. సాత్వికులు తమకున్న అధికారాన్ని, శక్తిని అదుపులో ఉంచుకుంటారు. క్రొత్త నిబంధనలో సాత్వికం అన్నమాట గాడిద పిల్లను అదుపులో ఉంచడం అనే అర్థంలో కూడా తర్జుమా చేయబడింది. అదుపులో ఉన్నవారికి దేవుడు స్వాస్థ్యమును ఇవ్వగోరుతున్నాడు. అహంకారులు, గర్విష్ఠులు కాక ప్రభువా నీ చిత్తాన్ని చేయగోరుతున్నాను అని పలికే సాత్వికులు మాత్రమే ఆ స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకుంటారు. తరచూ మనం పిడికిలు బిగిస్తుంటాం. నీవు పిడికిలు బిగించినప్పుడు దేవుడు నీకు ఇవ్వగోరే వాటిని నీవు పొందుకోలేవు. సాత్వికులు దేనిని స్వతంత్రించుకుంటారు? ప్రభు యొక్క సంతోషకరమైన సంగతులను వారు స్వతంత్రించుకుంటారు. దేవుడు చేసిన సమస్తం సాత్వికులకే చెందుతాయి. సాత్వికము బలహీనత కాక బలమైన వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. అధికారాన్ని అదుపులో ఉంచుకొని వ్యవహరించే వారిని దేవుడు ఉపయోగించుకుంటాడు. సాత్వికులకు దేవుని వాగ్దానం చేసిన స్వాస్థ్యాన్ని నీవు పొందుకోగలవా? ఆయన చిత్తానికి ఉపయోగించుకొని క్రీస్తునందు నీకు అనుగ్రహించబడిన ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని అనుభవించు. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభా నాయన, మీ సన్నిధిలో మేము సాత్వికములుగా దీనులుగా ఉంటూ మీరిచ్చే క్షేమమును కలిగి సుఖించే భాగ్యం మాకు దయచేయండి. అదే సమయంలో ప్రభా, మేము నాయన ఆ ప్రభా సాత్వికము నాయన ఒక బలం అనేటువంటి ఒక బలమైన వ్యక్తిత్వాన్ని మేము సంపాదించుకొని మీ చిత్తానికి అప్పగించుకొని మీరు అనుగ్రహించే ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని అనుభవించలాగున కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.